చూద్దాం. ట్యాంక్ బండ్ పై బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 500 మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వేలాది మంది మహిళలు అక్కడకు చేరుకుని బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ వేడుకలకు మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు హాజరుకానున్నారు. సెక్రటేరియట్ పై 3D map laser షోను కూడా నిర్వహించనున్నారు. అమర జ్యోతి స్తూపం నుంచి ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్ వరకు 700 బతుకమ్మలతో ర్యాలీ చేరున్నారు. ఇక అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, ఏంటి ట్యాంక్ బండ్ వద్ద బతుకమ్మ వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయి? ఇంకా ఎంతసేపట్లో మిగతా మంత్రులు కూడా హాజరయ్యే అవకాశం ఉంది?
ట్యాంక్ బండ్పై బతుకమ్మ వేడుకలు చాలా పెద్ద ఎత్తున ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పటికే ఏదైతే అమరవీరుల స్తూపం నుంచి కూడా ర్యాలీగా బతుకమ్మలు ఎత్తుకొని కూడా మహిళలందరూ కూడా ఏదైతే ట్యాంక్ బండ్ పైకి చేరుకున్నారు. మనం చూసినట్టయితే సుమారు ఈ బతుకమ్మ వేడుకల్లో 500 మంది కళాకారులు, అది కూడా సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటూ కూడా డప్పులు వాయిస్తూ కావచ్చు, పిడతలు కొట్టిస్తూ కావచ్చు, లంబడోళ్ళు కావచ్చు, ఇలా అంటే వివిధ రకాల కళాకారులకు సంబంధించినటువంటి అందరూ కూడా ఏదైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీరితో పాటు సద్దుల బతుకమ్మ కోసం కూడా అధికారులు ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేశారు. వేలాది మహిళలు అక్కడకు చేరుకొని బతుకమ్మ సంబరాల్లో పాల్పంచుకోనున్నట్టు అధికారులు చెప్తున్నారు. ఈ వేడుకల్లో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరవుతారు. సాయంత్రం ట్యాంక్ బండ్ పై గ్రాండ్ ఫ్లోర్ పరేడ్ ఉంటుంది. అలాగే హుసేన్ సాగర్లో తెలియడే బతుకమ్మలు కూడా ఉంటాయి. సెక్రటరేట్ పై 3D map laser షోని కూడా నిర్వహించినట్టు కూడా తెలుస్తుంది. సుమారు మనం చూసుకున్నట్టయితే అమరజ్యోతి స్తూపం నుంచి కూడా ట్యాంక్ బండ్ ఘాట్ వద్దకు 700 బతుకమ్మలతో ర్యాలీ కూడా చేరున్నారు. సో చూసినట్టయితే పెద్ద ఎత్తున అంటే ఎన్నడూ లేని విధంగా సుమారు 500 మంది కళాకారులు, అది కూడా వివిధ రూపాలకు సంబంధించిన కళాకారులు అందరూ, మహిళలు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మనం చూసినట్టయితే మహిళా Congress చైర్పర్సన్ నేరల శారద, అలాగే వెన్నెల గద్దర్, అలాగే డిప్యూటీ మేయర్ ఇప్పటికే చాలా మంది చేరుకున్నారు. మంత్రి సీతక్క వచ్చి కూడా ట్యాంక్ బండ్ దగ్గర ఇప్పటికే ఈ బతుకమ్మ వేడుకల్లో కూడా పాల్గొనడం కూడా జరిగింది. సో ఓవరాల్గా కూడా చూసినట్టయితే పెద్ద ఎత్తున ఈ వేడుకల్లో మహిళలు అయితే పాల్గొంటున్నారు. సుమారు 700 మందితో ఈ ర్యాలీ కూడా జరుగుతుంది. సో శాఖకు సంబంధించినటువంటి వారు కావచ్చు, అలాగే మహిళా మంత్రులు అందరూ కూడా హాజరవుతున్నారు. అందరూ హాజరై కూడా మాట్లాడుతున్నారు. సో పెద్ద ఎత్తున కళాకారులు అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, నృత్యాలు చేస్తూ, డప్పులు కొడుతూ, డప్పులు వాయిస్తూ, కోలాటాలు ఆడుతూ పెద్ద ఎత్తున మహిళలు ఉక్కు ఆడిస్తూ అందరూ కూడా ఏదైతే మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో కాసేపటి తర్వాత ట్యాంక్ బండ్ పై కూడా ఏదైతే లేజర్ షో కూడా ఉంటుంది, మ్యాప్ లేజర్ షో కూడా నిర్వహించినారు. సో సుమారు ఇది రాత్రి 9 నుంచి 10 గంటల వరకు కూడా ఈ బతుకమ్మ వేడుకలు కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నుంచి బతుకమ్మ ఘాట్ దగ్గరికి వెళ్ళినాక మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ బతుకమ్మలు కూడా ఆడేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీనికి మంత్రులు అందరూ, అధికారులు, పార్టీకి సంబంధించిన నేతలు ఏదైతే అందరూ కూడా దీనికి అందరూ కూడా వచ్చి ఈ వేడుకల్లో పాల్గొన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. శ్రీదేవి.
Right Azeem, thank you. So అది ట్యాంక్ బండ్ పైన బతుకమ్మ వేడుకలు చాలా అట్టహాసంగా జరుగుతున్నాయి. 500 మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వేలాది మంది మహిళలు అక్కడికి చేరుకుని బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ వేడుకలకు మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు మేయర్ విజయలక్ష్మి, మిగతా ప్రతినిధులందరూ కూడా అక్కడ హాజరు కానున్నారు. సెక్రటేరియట్ పై 3D map laser షోను నిర్వహించనున్నారు. అమర జ్యోతి స్తూపం నుంచి ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్ వరకు 700 బతుకమ్మలతో ర్యాలీ కూడా చేయనున్నారు. సో అది ట్యాంక్ బండ్ వద్ద.